Manoj Tata Zest 2015 model, seal tyre ఇది, అలాయ్ వీలు, రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. చిన్నగా ఈడ గీత పడ్డది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్. డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉంది. Power window, diesel vehicle, Zest XM. చూసుకోవచ్చు, power windows, mirror adjustment, company music system. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ manoj CARS నరేందర్ను. ఇప్పుడు వెహికల్ మొత్తం చూపించిన కదా, వెహికల్ మొత్తం వచ్చేసి 2015 మోడలు వచ్చేసి XM. XM అంటే వెహికల్ వచ్చేసి దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి. ముందు మాత్రం రెండు సిల్ టైర్లు ఉన్నాయి, స్టీరింగ్ ఆర్ఏ కంట్రోల్ వస్తుంది. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. మీకు లీటర్కి వచ్చేసి 25 మైలేజ్ ఇస్తాయండి. జస్టులు చాలా షార్టేజ్ అంటే షార్టేజ్ ఉన్నాయండి. ఎవరు చూసినా కూడా అది ఉరకని బండి కూడా చెప్తారు, బొచ్చే రేట్లు చెప్తారు. అందుకని చెప్పని కస్టమర్ది సార్, మాది కాదు, కస్టమర్ వెహికల్ తీసుకొచ్చిండు. వాళ్ళు అమ్ము అని చెప్పానంటే మేము సరే అని చెప్పని వీడియో పెడుతున్నామండి. మీరు ఎవరన్నా అమ్ముకోవాలనుకున్నా కూడా, ఎవరన్నా అమ్మదలుచుకుంటే వెహికల్ ఇక్కడికి తీసుకురండి. తీసుకొస్తే మేము మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఇగో ఇప్పుడు అయితే ఈ వీడియో ఇది చేసేది ఏంటంటే కస్టమర్ వెహికల్ అమ్మడానికి తీసుకొచ్చిండు. మేము డైరెక్ట్ కస్టమర్ని లైవ్లో తీసుకొని మాట్లాడిస్తాం సార్. మీరు ఈ వెహికల్ వచ్చేసి 3,70,000 చెప్తాను సార్ కస్టమరు. మీరు ఏమైనా డౌట్ ఉంటే వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత కస్టమర్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తాం సార్. కేవలం 3,70,000 చెప్తాను. డీజిల్ వెహికల్, 2015 మోడలు, XM, 2015 diesel. మీకు లీటర్కి వచ్చేసి ఒక 25 మైలేజ్ ఇస్తుంది ఈ వెహికల్. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొచ్చుకొని చెక్ చేసుకొని, తీసుకున్న తర్వాతనే వెహికల్ మాట్లాడచ్చు. మీకు ఎవరికైనా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా ఇప్పిస్తామండి. టేబుల్ క్యాష్ అయితే ఇంకా కస్టమర్తోని ఇంకేమైనా తక్కువ చేయొచ్చు, చాలా తక్కువ చేసి మాట్లాడొచ్చు. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. ఇన్సూరెన్స్ కూడా వచ్చే సంవత్సరం దాకా ఉన్నదని చెప్పిండు. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. మీకు వెహికల్ మాత్రం డీజిల్ వెహికల్. ఈ బండి మాత్రం మా దగ్గరనే ఉందండి, మనోజ్ కార్స్లో ఉంది సార్. మీకు రేట్ వచ్చేసి, దీని రేట్ వచ్చేసి 3,70,000 చెప్తారు సార్. మీకు ఏమైనా కొద్దిగా బార్గెనింగ్ కావాలంటే కొద్దిగా కస్టమర్లు లైన్లో తీసుకొని మాట్లాడతాం. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కకు ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి మాయి, ఆ నంబర్లో కాల్ చేయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే నడుస్తుంది. తెలంగాణ వాళ్ళకి మాత్రం, సారీ, తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి నడవది. ఓన్లీ తెలంగాణ TS vehicle కాబట్టి ఓన్లీ తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి నడవదు సార్. మీకు ఏమైనా లోన్ కావాలన్నా కూడా మేము ఇప్పిస్తామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని ఓ మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి చూడండి. మీరు మా అడ్రస్ గూగుల్లో కూడా Manoj CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరు మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటే మా దగ్గర ఇలాంటి వెహికల్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా ఉంటాయి వెహికల్స్. మీకు కావాల్సిన వెహికల్ కూడా నిన్న కూడా వీడియో పెట్టినా, మొత్తం మన దగ్గర ఒక 35 వెహికల్ ఉంటాయి ఎప్పటికీ. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా కింద నంబర్లకు కాల్ చేయండి. కొన్ని అమ్ముడు పోయినవి ఉన్నాయి, కొన్ని అమ్ముడు పోనివి ఉన్నాయి సార్. మీకు ఈ వెహికల్ మాత్రం 2015 మోడల్ XM డీజిల్ వెహికల్ వచ్చేసి కేవలం 3,70,000 సార్. Okay sir, right.